ఓం నమో శ్రీ బేతాళదేవ, నమో శ్రీ మాత్రే మహాకాళీదేవి. రక్తం తర్పణం నివారణం ఏకం శూలం ఫోటో వశీకరం సోదర నక్షత్రం shatru nashanam chetabadi శూలం పిశాచం రక్తం ఆత్మ దిగ్బంధనం స్నానం యాగం shatru nashanam శత్రు సమస్యతో ఇబ్బంది పడుతూ స్త్రీ పురుష వశీకరణంతో మీకు ఎక్కడ పని కాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే గురువు గారిని సంప్రదించండి. శత్రునాశనము, స్త్రీ పురుష వశీకరణము, ఏ సమస్య ఉన్నా కూడా మీకు పూర్తి పరిహారం పరిష్కారం చేయడం మాత్రం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే seven eight nine three one nine four eight six eight నెంబర్కి సంప్రదించండి. పూర్తి పరిహారం పరిష్కారం మీకు చేయడం జరుగుతుంది. ఏ సమస్య అయినా కూడా మీకు తొలగిపోతుంది. శత్రునాశనము, స్త్రీ పురుష వశీకరణము, ప్రేమికుల వశీకరణము, భార్యాభర్తల కోపదోషాలు, విడిపోయి బాధపడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి.